అందరికి నమస్తే అండి. AGH కంపెనీ వాళ్ళకి ముఖ్యంగా మాకు AGH కంపెనీ వాళ్ళు మంచి ప్రొడక్ట్స్ అందజేయడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టార్గెట్, ఈ టార్గెట్ అనే మందు దాదాపు అంటే ఒక రెండు వందల మంది, మూడు వందల మంది రైతులు వాడడం జరిగింది. ప్రతి ఒక్క రైతు వాడిన తర్వాత పెరిగింది అనమాట. కౌంటర్ అనేది పెరిగింది. ఈ భూశక్తి కానివ్వండి, టార్గెట్ కానివ్వండి, టైగర్ కానివ్వండి, షూటర్ కానివ్వండి, వైరల్ మీద వచ్చేసి మంచి రిజల్ట్ చూపిస్తున్నాయి. ప్రతి ఒక్క రైతు, కొట్టిన రైతు ఆయన ఒక్కడే కాకుండా ఆయనతో పాటు పక్కన చేనులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆ పక్కన చేనాన్ని కనుక్కొని, మీరు ఏదైతే మందు కొట్టినారో, ఎక్కడ కొట్టినారు, ఎక్కడ తీసుకొచ్చి కొట్టినారు అని అడిగి మా మా దగ్గర తీసుకొచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ టార్గెట్ అనే మందు అంటే సూపర్ గా పనిచేసింది. టార్గెట్ ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే మంచి రిజల్ట్ ఉంది. ప్రతి ఒక్క రైతు అంటే వాడిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ సేల్స్ వస్తున్నాయి. మాకు షాప్ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది, ఇంప్రూవ్ అయింది. అందున ప్రతి ఒక్క రైతులు టార్గెట్ కానీ AGH కంపెనీ వాళ్ళు కానీ వాడుకోవాల్సిందిగా కోరుతున్నాము. క్యూఆర్ స్కానర్ కోడ్ అనేది స్కాన్ చేస్తే వెంటనే దాని యొక్క ప్రొడక్ట్ గురించి తెలుసుకోవడము రైతులకు యూజ్ అవుతుంది. ప్లస్ దీన్ని చూసి చాలా మంది మా దగ్గర అంగడికి వచ్చి కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. స్కానర్ ఉంది, ప్రతి ఒక్క ప్రొడక్ట్ అని వచ్చేసి స్కానర్ ఉంది. అంటే ఎక్కడ మోసం చేయనట్లు కానీ, ఎటువంటి ఇబ్బంది లేనట్లు కానీ ఉంది. ఇది ఈ స్కాన్ చేయడము, ఇది ఎందుకు పనిచేస్తుందని రైతులు చూడడము, తీసుకోపోవడం. ఈ AGH కంపెనీ వాళ్ళ నుండి మాకు రైతులు డెవలప్మెంట్ అయినారు, అంటే కౌంటర్ పెరిగింది అనమాట. దానికి సంబంధించి AGH కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు. Thank you. AGH company వాళ్ళకి thank you.